నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారని ఆశిస్తున్నాను. ఇక్కడ నేను కొబ్బరి చిప్పలు వచ్చేసి ఫస్ట్ ఎండలో టూ డేస్ పెట్టి తర్వాత నీళ్ళలో నానబెడుతున్నాను. ఇలా ఎందుకు చేస్తున్నానంటే వీటి పాలు తీసి తర్వాత మళ్ళీ నేను ఇంట్లోనే ప్యూర్ కొబ్బరి నూనె తయారు చేస్తాను అనమాట. ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇలా చేయడానికి కారణం ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ రేపు మార్కెట్లో కల్తీ నూనె ఎక్కువ వస్తుంది కాబట్టి నాకైతే నమ్మబుద్ధి కావడం లేదు కాబట్టి ఇలా నేను ఇంట్లోనే అప్పుడప్పుడు వీలైనప్పుడు కొబ్బరి నూనె వచ్చేసి ఇంట్లోనే తయారు చేస్తాను. సో ఇక్కడ నేను కాఫీ తాగుతున్నాను ఫ్రెండ్స్. సండే వీడియో కాబట్టి టూ పార్ట్స్లో డివైడ్ చేశాను, లెంతీ అయిపోతుంది కదా ఫ్రెండ్స్, అందుకే ఫస్ట్ పార్ట్ వచ్చేసి అప్లోడ్ చేశాను, మీకు వీలైతే వెళ్ళి వాచ్ చేయండి. ఈ రోజు వచ్చేసి ఫ్రెండ్స్ fish curry మా బాబు గురించి చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం నేను చికెన్ లేకపోతే మటనే వండుతాను. అంటే ఈ రెండు అవాయిడ్ చేయడానికి కారణం ఏంటంటే, fish curry చేయడానికి కారణం ఏంటంటే మేమందరం లేడీస్ కలిసి లంచ్ చేస్తూ ఉంటాం అనమాట. అలా కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాము. సో దాంట్లో ఒక మేడం గారు ఉన్నారు, ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అనమాట. తను ప్యూర్ బ్రాహ్మిన్స్. అయితే తనకి మోకాళ్ళ నొప్పులు రావడం, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తన బాడీలో తగ్గిపోవడం వల్ల డాక్టర్ గారు ఫిష్ ఆయిల్ లేదా ఫిష్ తినమని ప్రిఫర్ చేశారట. సో అలా తను బ్రాహ్మిన్స్ కాబట్టి తినలేరు కాబట్టి, మేము నాన్ వెజ్ కాబట్టి మాతో షేర్ చేసుకున్నారు. మీకు వీలైనంత వరకు ఫిష్ కర్రీసే వండుకోండి, ఫిష్ చేసుకొని తినండి, అది మంచిది అని చెప్పడం వల్ల నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో చికెన్ ఎందుకు అవాయిడ్ చేయమని చెప్తున్నాను ఫ్రెండ్స్ అంటే, ఇవాళ రేపు హైబ్రిడ్ చికెన్ వస్తుంది. అంటే కోళ్ళకి కూడా ఇంజెక్షన్స్ ఇచ్చేసి వాళ్ళు గ్రోత్ తొందరగా రావాలని అలా ఇంజెక్షన్స్ ఇచ్చేసి మనకు సేల్ చేస్తున్నారు. సో దానివల్ల ఆడపిల్లలు ఎవరైతే హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉంటుందో, అంటే వాళ్ళ గ్రోత్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని విన్నాను. సో మ్యాక్సిమం ఈ వీడియో గనక మీకు వాల్యుయబుల్ యూస్ఫుల్ అయితే మ్యాక్సిమం చికెన్ తినకండి అయితే చెప్పలేను, అవాయిడ్ చేయండి అనే చెప్తాను. ఊర్లలో నాటుకోడులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అది చాలా బెటర్ అనే చెప్తాను. సో ఇలా ఈరోజు ఎగ్స్ బాయిల్ చేసి తర్వాత నేను ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా fish curry వచ్చేసి కూడా ఫ్రెండ్స్ కొంచెమే చేస్తున్నాను. మా బాబు వచ్చేసి ఒకటే పూట తింటాడు కాబట్టి సో అలా మిగతాది మొత్తం మా వాచ్మెన్కి ఇచ్చేస్తాను అనమాట. సో ఇలా చిన్న వీడియో మీ గురించి, అంటే ఈ వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలి అని అనిపించింది ఫ్రెండ్స్, అందుకే ఇలా షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కనుక కమెంట్స్లో తప్పకుండా రాయండి. మీకు తెలియని విషయాలు ఇంకేమన్నా మీరు తెలుసుకున్నారనుకుంటే కమెంట్స్లో తప్పకుండా రాయండి. ఇంకా నా వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోకండి friends. Thanks for watching. Bye bye. Have a good Sunday.